Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, లేకపోతే ఎక్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా క్రష్ కానీ ఎవరైనా అవ్వచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి నిజంగానే మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అనేది చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి నిజంగానే మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అనేది చూద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము మీ మనసులో ఉన్న వ్యక్తి నిజంగానే మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అనేది. The Fool, Six of Swords, Two of Cups, the World, the Hierophant, Page of Cups, Eight of Cups, Two of Wands, Three of Pentacles, Five of Wands, Five of Cups, Six of Wands, The High Priestess, Page of Pentacles, the Sun, the Empress. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి నిజంగానే మిమ్మల్ని ప్రేమిస్తున్నారా అంటే డెఫినెట్గా వాళ్ళు మీ లైఫ్లోకి లవ్ అండ్ ఎఫెక్షన్తోనే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగిందనమాట. బట్ ఏంటంటే మీరు ఎంతైతే ఇష్టంతో ప్రేమతో మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారో, మీ పార్ట్నర్ లైఫ్లో కూడా మీరు అంతే ఇష్టం ప్రేమతో అనేది మీ పార్ట్నర్ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. అండ్ బట్ ఏంటంటే మీ పార్ట్నర్కి మీకు మధ్య ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండడం వలన మాత్రమే మీ పార్ట్నరు లైఫ్లో నుంచి, అంటే మీ మైండ్ సెట్లో నుండి కానివ్వండి, వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, బిహేవియర్ కానివ్వండి, ఇవన్నీ చేంజ్ అవ్వడం జరిగింది. ఒక థర్డ్ పర్సన్ అయితే రీఎంట్రీ అవ్వడము కానివ్వండి, ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండడం వల్ల కానివ్వండి, థర్డ్ పార్టీ ప్రాబ్లం క్రియేట్ చేయడం వల్ల కానివ్వండి, మీ పార్ట్నర్ అనేవాళ్ళు మీకు దూరంగా ఏదర్ అవాయిడ్ చేయడము, నెగ్లెక్ట్ చేయడము, ముందు ఉన్నంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడము, ఇవన్నీ చేయడం అయితే జరిగింది. బట్ ఏంటంటే మీ పార్ట్నరు మీ లైఫ్లో మీ ఇద్దరు రిలేషన్షిప్ కూడా చాలా చాలా బాండింగ్ అనేది ఎక్కువ ఇయర్స్ నుండి ఉండడమే కాకుండా మీ పార్ట్నరు ప్రతిదీ మీతో షేర్ చేసుకోవడము, మీరు ప్రతిదీ మీ పార్ట్నర్కి షేర్ చేసుకోవడం అయితే జరిగిందనమాట. అండ్ మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది ఫ్రెండ్షిప్ నుంచి బిల్ట్ అయ్యిందనమాట. రిలేషన్షిప్లోకి డైరెక్ట్గా ప్రపోజ్ చేయడము ఇలాంటివి కాకుండా ఫ్రెండ్లీగా ముందు ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడి తర్వాత దాని నుండి లవ్ రిలేషన్షిప్లోకి అయితే మీరు ఇద్దరు రావడం అయితే జరిగింది. సో మీ పార్ట్నర్కి మీరంటే ప్రేమ లేదా అంటే డెఫినెట్గా ప్రేమ అయితే ఉంది, ప్రేమ డెఫినెట్గా ఉంది. అండ్ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి కూడా రీజన్ ఏంటంటే వాళ్ళు మీరు చూడడానికి గుడ్ లుకింగ్ పర్సన్, ఇన్నర్గా అండ్ అవుటర్గా రెండు రకాలుగా కూడా, మానసికంగా అండ్ శారీరకంగా రెండు రకాలుగా కూడా మీరు చూడడానికి చాలా అందంగా ఉంటారు. అండ్ మీరు వాళ్ళ లైఫ్లోకి రావడము ఒక అదృష్టంగా భావించారనమాట, ఏదైతే మీ రిలేషన్షిప్ స్టార్టింగ్లో. సో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి ఇలాంటి పర్సనే నా లైఫ్ పార్ట్నర్గా రావాలని అయితే ఎక్స్పెక్ట్ చేశారో అలాంటి లైఫ్ పార్ట్నరే మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. బట్ వాళ్ళు మీ లైఫ్లో ఎందుకంటే మీరు వాళ్ళకి అన్ని రకాలుగా సూటబుల్ పర్సన్ అని అయితే వాళ్ళు ఫీల్ అయ్యారనమాట. దానివల్లే మీ పార్ట్నర్ ఈ రిలేషన్షిప్లోకి రావడం అయితే జరిగింది.
సో డెఫినెట్గా వాళ్ళు 100% మిమ్మల్ని ప్రేమతోనే మీ లైఫ్లోకి రావడము అండ్ 100% ప్రేమతోనే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. బట్ వాళ్ళు థర్డ్ పార్టీ వల్లనే వాళ్ళంతట వాళ్ళే మీ ఇద్దరి మధ్య పాస్ట్లో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉన్న కొన్ని సిచ్యువేషన్స్లో బ్లాక్ చేసుకుని ఉన్న కొన్ని రోజులు మళ్ళీ అన్బ్లాక్ చేయడము, మాట్లాడకుండా ఉండడము, ఎన్ని గొడవలు జరిగినా కూడా మీ ఇద్దరి మధ్య ఎప్పుడూ కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళడం కానివ్వండి, no contacts more than 1 or 2 days కన్నా కూడా ఎక్కువ రోజులు బ్లాక్ చేసుకుని ఉండడము, మాట్లాడకుండా ఉండడము ఇలాంటివి అయితే చేయలేదు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా మీ రిలేషన్ని ఎప్పుడూ కూడా వద్దనుకుని అయితే ఉండలేదు. బట్ ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళంతట వాళ్ళే దూరంగా పెట్టడం అయితే జరిగింది. మీ ఇద్దరి మధ్య చాలా సీరియస్గా ఉన్న సిచ్యువేషన్స్లో గొడవల్లో కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలిపెట్టని పర్సన్ ఇప్పుడు మీ పార్ట్నర్ దూరంగా ఉంటున్నారంటే కావాలనే ఈ థర్డ్ పార్టీ వల్ల మాత్రమే మీ పార్ట్నరు ఈ రిలేషన్షిప్కి దూరంగా పెట్టడం అయితే జరిగింది. Are avoid చేయడము, ముందున్నంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా అక్కడ గొడవలు జరగడము, మేబీ మీ థర్డ్ పార్టీ అనేది ఆపోజిట్ జెండర్ అయినా అవ్వచ్చు, లేకుంటే ఫాదర్ ఆర్ మదర్ ఇలా జెండర్స్ కూడా అయ్యి ఉండొచ్చు. సో ఎవరైనా అనుకోవచ్చు, అయ్యి ఉండొచ్చు మీ ఇద్దరి లైఫ్లో. సో వాళ్ళు ఓన్లీ థర్డ్ పార్టీతో ప్రాబ్లమ్స్ వల్ల మాత్రమే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళకున్న సిచ్యువేషన్కి వాళ్ళ ఎవరో ఒకరి గైడెన్స్, మేబీ ఫ్రెండ్స్ are కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఎవరో ఒక గైడెన్స్ అయితే వీళ్ళు ఫాలో అవడం అయితే జరిగింది ఈ రిలేషన్షిప్ని దూరంగా ఉంచడానికి. సో దానివల్లే ఎవరో ఒకరి అంటే చాలామంది ఏంటంటే ఎక్కువగా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు, లేకుంటే బాగా తెలిసిన వాళ్ళతో ఇలా షేర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే సొల్యూషన్ దొరుకుతుందని. అలానే మీ పార్ట్నర్ కూడా మీకు మీ పార్ట్నర్కి అండ్ మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య ఉన్న ఈ సిచ్యువేషన్ని ఏదైనా ఎవరో ఒకళ్ళ గైడెన్స్ ద్వారా వాళ్ళు దూరంగా ఉండడము, ఇప్పుడున్న సిచ్యువేషన్లో దూరంగా పెట్టడం అనేది కరెక్ట్ అన్న విధంగా వాళ్ళు గైడెన్స్ ఫాలో అవ్వడం అయితే జరిగిందనమాట. దానివల్లే నీకంటూ ఫ్రీడమ్ వస్తుంది, లేకుంటే ఇద్దరి మధ్యలో అటు వాళ్ళకి థర్డ్ పార్టీకి అండ్ మీకు మధ్యలో సఫర్ అవ్వాల్సి వస్తుందన్న ఉద్దేశంతోనే మీకంటూ ఫ్రీడమ్ ఉండదన్న విధంగా వాళ్ళు సజెస్ట్ చేయడము, వీళ్ళు ఆ గైడెన్స్ అనేది ఫాలో అవ్వడం అయితే జరిగింది. దానివల్లే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. బట్ మీ పార్ట్నరు తన లైఫ్లో ఏవైతే గోల్స్ ఉన్నాయో ఇప్పటి వరకు మీ ముగ్గురు మధ్య ఏదైతే థర్డ్ పార్టీ అండ్ మీరు అండ్ మీ పార్ట్నర్ ముగ్గురు మధ్య ఉండడం వలన, నలిగిపోవడం వలన వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్, వాళ్ళ గోల్స్ ఏవైతే ఆ గోల్స్ అనేవి రీచ్ అవ్వలేకపోతున్నారో, అది ఫైనాన్షియల్గా కానివ్వండి, మనీ పరంగా కానివ్వండి, లేకుంటే హెల్త్ పరంగా కానివ్వండి, లేకుంటే జాబ్ ఆర్ బిజినెస్ పరంగా కానివ్వండి. సో వాళ్ళ గోల్స్ ఏవైనా రీచ్ అవ్వాలి అంటే ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ని, ఎందుకంటే వీళ్ళు డే అండ్ నైట్ ఆలోచించుకుంటూ బాధపడుతూ కూర్చోవడం వలన వీళ్ళ అంతటా వీళ్ళే సఫర్ అవుతున్నారు. ఇటు మీకు చెప్పలేక, అటు థర్డ్ పార్టీకి చెప్పలేక వాళ్ళ లైఫ్లో వాళ్ళు స్ట్రగుల్స్ ఫేస్ చేయడం వలన వాళ్ళు ఇలాంటి డెసిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో మీ పార్ట్నర్ ఏంటంటే 100% మీ మీద ప్రేమ ఉన్న ప్రేమని వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్కి సాల్వ్ చేసుకోవడం కోసం మాత్రమే వాళ్ళు దూరంగా పెట్టడం, కావాలనే దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఇప్పుడు వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ సమస్యలు కానివ్వండి, వాళ్ళ ఉన్న సిచ్యువేషన్స్ అయ్యి ఉండొచ్చు. బట్ డెఫినెట్గా ఏంటంటే వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో చాలా క్రిటికల్గా ఉన్న సిచ్యువేషన్, అక్కడ ఒక థర్డ్ పార్టీతో గొడవలు అవుతున్న సిచ్యువేషన్లో ఇద్దరిని అంటే ఏదైనా మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, అటు థర్డ్ పార్టీని బ్యాలెన్స్ చేసుకునే సిచ్యువేషన్ స్టేజ్లో అయితే లేరనమాట. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఆల్రెడీ కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు. Either job issues or financial issues or health issues, ఏవో ఒకటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం వలన ఇప్పుడు ఉన్నదానికి, ఇప్పుడున్న సొల్యూషన్కి ఏదో ఒకటైతే అటు థర్డ్ పార్టీకి అయితే వాళ్ళు దూరంగా వెళ్ళే ఛాన్సే లేదు. ఎందుకంటే వాళ్ళు దూరంగా పెట్టలేని సిచ్యువేషన్ అనమాట. సో మిమ్మల్ని కొంచెం దూరంగా పెట్టి అవాయిడ్ చేయడమో లేకుంటే కొంచెం నెగ్లెక్ట్ చేయడమో చేసి తర్వాత ఆ ప్రాబ్లం ఉన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకొని బయటికి రావాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు వెళ్ళారు. బట్ బయటికి వెళ్ళారు మీన్స్ మీరు తప్పకుండా వాళ్ళ కోసం వెయిట్ చేస్తారన్న నమ్మకం అయితే 100% మీ పార్ట్నర్కి ఉంది. సో దానివల్లే కంపల్సరీ మళ్ళీ తిరిగి వద్దామన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నర్ వెళ్ళారు. బట్ ఏంటంటే మీరు ఏంటంటే డ్యూయల్ మెంటాలిటీ ఉన్న నేచర్ అనమాట. ఎప్పుడు మరీ సాఫ్ట్గానే ఉండరు, మరీ హార్డ్గానే ఉండరు. సమ్టైమ్స్ ఏంటంటే మరీ సాఫ్ట్గా ఉంటారు, సమ్టైమ్స్ ఏంటంటే మరీ కోపం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. మీకు మూడ్ స్వింగ్స్ అవుతూ ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ కూడా మీరు ఇప్పుడు ఈ డిస్టెన్స్ని ఎలా తీసుకుంటారో, ఒకవేళ పాజిటివ్గా తీసుకుని నా పార్ట్నర్ ఎలా అయినా తిరిగి వస్తారు, నా మీద ప్రేమ ఉందని చెప్పి తిరిగి వస్తారన్న ఉద్దేశంతో ఆలోచించుకుని తన కోసం వెయిట్ చేస్తారన్న ఒక విధంగా, లేదు అసలు చెప్పకుండా వెళ్ళిపోయారు, నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు, ఇలాంటి పర్సన్ కోసం నేను బాధపడుతున్నానని మూవ్ ఆన్ అయిపోతారా అనేది అయితే డ్యూయల్గా ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అయితే. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడూ కూడా ఇప్పుడు కంపల్సరీ వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్లో ఉన్నారు. బట్ అది కాక మీ పార్ట్నర్ ఏంటంటే ఎలా అయినా కూడా ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ని ఎలాగైనా సాల్వ్ చేసేసుకుని మీ దగ్గరికి రావాలన్న ఉద్దేశం అయితే తిరిగి రావాలని అయితే అనిపిస్తుంది. So as early as possible, ఎంత తొందరగా వీలుంటే ఇప్పుడున్న సమస్యల్ని సాల్వ్ చేసుకోవడం అయితే మెయిన్ ఇంపార్టెంట్ మీతో ఉండడం కన్నా కూడా. ఎందుకంటే ముందు ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వకపోతే ఇటు మీరు దూరం అయిపోతారు, అటు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనూ దూరం అవ్వాల్సి, ముగ్గురు సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో దానివల్ల అనవసరంగా వాళ్ళు ఎక్కువగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. దాని గురించి ఆలోచించి మీ పార్ట్నర్ ఏంటంటే డెఫినెట్గా వాళ్ళు మీ ఆలోచనలు మీ థింకింగ్తోనే ఉన్నారనమాట. అండ్ ఈ రిలేషన్లోకి 100% రెస్పాన్సిబిలిటీతోనే మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారు తప్ప ఏ టైం పాస్తోనో ఏమన్నా ఎక్స్పెక్ట్ చేసో మీ పార్ట్నర్ ఇద్దరు ఫిజికల్గా మెటీరియలిస్టిక్గా ఇలా వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి, వాళ్ళ డిజైర్స్ తీర్చుకోవడానికి మీతో అయితే రాలేదన్నమాట. సో కంపల్సరీ వాళ్ళ ఉద్దేశం కూడా ఏంటంటే మీ లైఫ్లో వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎంత హ్యాపీగా అంటే వాళ్ళ లైఫ్లో అయితే చాలామందిలో ఏంటంటే అందరికన్నా బాగా మీరే అంత ప్రేమ అండ్ ఎఫెక్షన్ చూపించారు. మీ పార్ట్నరు చిన్నప్పటి నుంచి కూడా ఇలాంటి లవ్ అండ్ ఎఫెక్షన్ని వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళు పొందలేకపోయారు. అలాంటిది మీరు వాళ్ళకి ఇవ్వడం అనేది చాలా చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అనమాట వాళ్ళకి. సో డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే ఎప్పుడూ కూడా మీరు చూపించిన లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఎప్పుడూ కూడా గుర్తు పెట్టుకునే ఉంటారు, ఆ మెమరీస్తో కూడా ఎక్కువగా. సో వీళ్ళు నా కోసం ఎంతో చేశారు, నేను వీళ్ళ కోసం ఏమీ చేయకపోగా నేను వాళ్ళని బాధ పెడుతున్నాను అన్న ఫీలింగ్ అనేది, ఆ గిల్టీనెస్ అనేది మీ పార్ట్నర్కి చాలా ఉంది. సో మీ పార్ట్నర్ యొక్క love messages అనేవి చూద్దాము. You are mine, there is no one else in the world who could ever replace you. We were made together. We are destined and I am your and you are mine only. We have done this before, it will be do it again. So పాస్ట్లో కూడా మీ పార్ట్నరు నువ్వు నా వాడివి, నువ్వు నా దానివి అన్న ఫీలింగ్లోనే ఉన్నారనమాట. ఎప్పుడూ కూడా మీ పార్ట్నరు నోట్ నుంచి కానివ్వండి, తన బిహేవియర్లో కానివ్వండి, నువ్వు నాకు వద్దు అవసరం లేదు, నువ్వు నా లైఫ్లో నుండి వెళ్ళిపో అని కానీ ఇలాంటి వర్డ్స్ అనేవి ఎప్పుడు మీ పార్ట్నర్ నుండి చూడలేదు, వినలేదు మీరు. ఎందుకంటే ఎప్పుడు కూడా నువ్వు నా దానివి, నాకు మాత్రమే అన్న ఫీలింగ్ అనమాట. మీరు వాళ్ళని అలానే ఆ ఫీలింగ్తోనే ఉన్నారు. బట్ డెఫినెట్గా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా ఎవరు కూడా ప్రాబ్లమ్స్ రావాలని ఎవ్వరు కోరుకోరు కదా. అందరూ మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, లైఫ్లో పైకి ఎదగాలన్న ఉద్దేశంతోనే దేవుణ్ణి ప్రే చేసిన వాళ్ళు డిజైర్స్ అయినా కూడా అదే ఉంటుంది. సో డెఫినెట్గా మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్స్ని కూల్ అండ్ కామ్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి ఎంతైతే ముందు ఎంత లవ్ అండ్ ఎఫెక్షన్తో ఉన్నారో మళ్ళీ అది ఎప్పుడు కూడా నువ్వు నాదానివే నావాడివే అన్న ఫీలింగ్ అనేది ఎప్పటికీ ఉంటుంది. మళ్ళీ అది మళ్ళీ చేసుకుందామన్న ఉద్దేశం అయితే ఉంది మీ లైఫ్లోకి వచ్చి. Spark, we have the spark between us which is undeniable and visible to everyone around us. You are the miracle that dropped into my life and lit me from within. Look up at the stars tonight. Know that I am under the same sky thinking about you. We are destined to be together for many lifetimes. We don't need to rush this love. Our love is external. So మీరు వాళ్ళ లైఫ్లోకి ఒక వెలుగు తీసుకురావడానికి మాత్రమే వచ్చారన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాకముందు తన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారు. అలాగే చాలామందిలో మనీ పరంగా ఇబ్బందులు పడి ఉంటారు, అలాగే జాబ్ లేక ఇబ్బంది పడి ఉంటారు, ఫైనాన్షియల్గా ఎలాంటి సపోర్ట్ లేక ఇబ్బంది పడి ఉంటారు, వాళ్ళకంటూ ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది లేకపోయి ఉండొచ్చు. సో మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక చాలా చాలా సపోర్టింగ్గా మీరు ఉండడమే కాకుండా వాళ్ళకి ఎప్పుడూ కూడా వాళ్ళ లైఫ్లో అన్ని పాజిటివ్గా టర్న్ అవ్వడం అయితే జరిగింది. సో మీరు వాళ్ళ లైఫ్లో ఒక వెలుగులాగా వచ్చారు అన్న ఫీలింగ్ అనమాట. స్టార్స్ ఎలా అయితే, నక్షత్రాలు ఎలా అయితే ఆకాశంలో ఒక అందాన్ని తీసుకొస్తాయో, ఒక వెలుతుర్ని తీసుకొస్తాయో, అలానే మీరు వాళ్ళ లైఫ్లోకి రావడం అయితే జరిగిందన్న ఫీలింగ్ అయితే ఉంది మీ పార్ట్నర్కి. Changing, I am working hard to change, to face up to all that I have been avoiding for so long. I know I need to do more, but I feel so excited and tired. Your love is inspiring me to make the necessary changes in my life. నేను ఇప్పుడు చాలా చేంజ్ అయ్యాను. మేబీ మీరు వాళ్ళ లైఫ్లోకి రాకముందు వాళ్ళ లైఫ్ వేరేలాగుంది, అండ్ ప్రజెంట్ వాళ్ళ లైఫ్ వేరేగా ఉంది. మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ అనేది చాలా మారింది. సో మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళ లైఫ్లో చాలా చాలా గుడ్ చేంజెస్ అనేవి చేసుకున్నారు. వాళ్ళలో ఏం డిఫీట్స్ ఉన్నాయి, ఏం మిస్టేక్స్ ఉన్నాయి అనేది వాళ్ళు చేసుకుని వాళ్ళు ఎక్కడ తన లైఫ్లో ముందుకు వెళ్ళడానికి ఎలాంటి రాంగ్ స్టెప్స్ తీసుకున్నారు, తన వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉంది, వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉంది అనేది మార్చుకోవడం అనేది జరిగింది. సో డెఫినెట్గా మీ లవ్ వలన తను చాలా చాలా ఇన్స్పైర్ అయ్యారు. ఈ చాలా మార్పులు కూడా చాలామంది ఏంటంటే చాలామంది స్పిరిచువల్గా కనెక్ట్ అయ్యి ఉండరు. సో మీ పార్ట్నర్ కోసం అని చెప్పి, అంటే మీకోసం అని చెప్పి మీ పార్ట్నరు టెంపుల్స్కి వెళ్ళడము, లేకుంటే ప్రే చేయడము, ఏదన్నా చెప్తే అది చేయడము, ఇలాంటివన్నీ చాలా చాలా అనేది చేంజ్ అవ్వడం అయితే జరిగింది. Signs. I have been seeing so many signs and synchronicities that reminds me for you. It's made me feel certain that you are the one for me and we have a brighter future. I just have to figure out how to follow them. I am gaining strength and courage for that. So మళ్ళీ మన ఇద్దరికి రీయూనియన్ అవ్వడానికి ఆ సైన్స్ యూనివర్స్ నీ ద్వారా నాకు ఏదో ఒక రూపంలో నీ మెమరీస్ అనేవి గుర్తు చేస్తానే ఉన్నాయి. నాకు పదే పదే నీ జ్ఞాపకాలు కానీ, నీ గురించి నువ్వే ఒక నా స్ట్రెంగ్త్ అన్న ఫీలింగ్ అనేది, మీరు వాళ్ళ లైఫ్లో ఉంటేనే వాళ్ళకి స్ట్రెంగ్త్ అన్న ఫీల్, ఆ ధైర్యం అనేది ఉంటుంది అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్లో ఉంది. Day dream, I can't get you off my mind all day every day. I always wonder that you are doing and how you are feeling about me. Meet me in your dreams tonight so we can start making our future together in reality. I want to build a strong solid foundation for us. So me partner మీ గురించి కలలు కంటున్నారు అంటే వాళ్ళు పదే పదే గుర్తుకు రావడం వల్ల మీరు మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కానివ్వండి, పదే పదే వాళ్ళకి యూనివర్స్ ద్వారా ఏదో ఒక రూపంలో వాళ్ళకి తెలియడం వలన వాళ్ళు డే అండ్ నైట్ మీ ఆలోచనలోనే ఉంటున్నారు. డే డ్రీమ్స్ అనేది వేసుకుంటున్నారు. అంటే పగటి కలలు అంటారు కదా. సో మళ్ళీ తిరిగి వచ్చేస్తే ఎలా ఉంటుంది మన ఇద్దరి లైఫ్, మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళు రాగానే అని ఇలా అనమాట. వచ్చినాక మళ్ళీ ఏం రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి, ఎలా ఉంటుంది ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది గుర్తు చేసుకుంటున్నారు. Doubt. Please stop doubting our connection. I can sense it and it's make me doubt too. Just have faith and know I will reach out to you when the divine timings is right. Trust the process, my love. Everything will work out beautifully. So me partner ఏంటంటే తన మీద తను మోసం చేసి వెళ్ళిపోయారేమో, తనకి రారేమో, తను వేరే రిలేషన్షిప్లో ఉన్నారేమో, తను మూవ్ ఆన్ అయిపోయారేమో అని మీరు వాళ్ళ గురించి అయితే డౌట్ పడేయద్దు. సో అలా డౌట్ పడుతున్నారంటే వాళ్ళకు కూడా అనిపిస్తుంది. సో నేను వెళ్ళిపోవడం వలన మీరు కూడా వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం వలన, వాళ్ళు వెళ్ళిపోవడం వలన మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో, ఇంకో రిలేషన్షిప్లో ఉన్నారేమో అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకు కూడా డౌట్ అనేది క్రియేట్ అవుతుంది. సో డెఫినెట్గా టైం, డివైన్ టైమింగ్స్ వచ్చే టైంలో దేవుడు మళ్ళీ మనల్ని కలిపే టైం వచ్చే వరకు కొంచెం వేచి చూడు, తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తానని అయితే చెప్తున్నారనమాట. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో thank you universe gratitude అనేది తెలపండి. సో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.